అట్లే బస్సులు కొడితే.
మీరందరూ ఎందుకు ఇట్లా అడ్డుకున్నారు? ఆ?
చేపలు కూడా మాకు అందామను.
మా ఎమ్మెల్యే కనపడడం లేదు. గత 20 నెలలుగా మా ఎమ్మెల్యే కనిపించడం లేదు. గత 20 నెలలుగా మా ఎమ్మెల్యే కనిపించడం లేదు. 20 నెలలుగా కనిపించడం లేదు మా ఎమ్మెల్యే గారు. తెలియజేయడం ఏమనగట్టి, మా ఆదోని మండలం నాగనాథనల్లి గ్రామము ఈ గత 8 ఏళ్లుగా రోడ్లు లేవు. గత పాలకులు రోడ్లు శాంక్షన్ అయినా కూడా వేయకున్నట్లు వదిలేసినారు. మీరైనా చూసి మా రోడ్లు చూసి మందించి రోడ్లు వేపియాలని కోరుతున్నాము. ఇంకా ఇంత దారుణంగా మా పరిస్థితులు, రోడ్ల పైన ప్రయాణికులు ప్రయాణం చేయలేకపోతున్నాము. మేము ఆటో కార్మికులు, ఆటో తోలుకుపోవాలన్నా రావాలన్నా ఆటోలకి మేము నడపలేము, నడలేకపోతున్నాము. ఇప్పుడైనా మీరైనా చూసి మా రోడ్ల పైన జాలి చూపించి రోడ్లు వేపియాలని కోరుతున్నాము.
కావాలి రోడ్డు వెంటనే. కావాలి రోడ్డు వెంటనే. కావాలి రోడ్లు వెంటనే. ధనాపురం నుంచి కావాలి హోలగుంద వరకు రోడ్డు వెంటనే.
వరకు వెంటనే రోడ్డు శాంక్షన్ కావాలి, కావాలి. ధనాపురం నుంచి హోలగుంద వరకు రోడ్డు వెంటనే శాంక్షన్ కావాలి, కావాలి. ధనాపురం నుంచి రోడ్డు వెంటనే హోలగుంద వరకు శాంక్షన్ కావాలి, కావాలి. ధనాపురం నుంచి హోలగుంద వరకు రోడ్డు వెంటనే శాంక్షన్ కావాలి, కావాలి. ధనాపురం నుంచి హోలగుంద వరకు రోడ్డు వెంటనే శాంక్షన్ కావాలి, కావాలి. ధనాపురం నుంచి హోలగుంద వరకు రోడ్డు వెంటనే శాంక్షన్ కావాలి, కావాలి. 40 నన్ను ఎమ్మెల్యే గారు ఫస్ట్ మా నియోజకవర్గానికి ఓట్లు అడిగే వచ్చిన రోజు ఏమన్నాడు? గత పాలకులు చేయలేకపోయారు, నన్ను గెలిపించండి, 40 రోజుల్లో రోడ్లు వేపిస్తామని చెప్పినారు. కానీ గెలిచిన తర్వాత 20 నెలలుగా మా గ్రామానికి వచ్చింది లేదు, చూసింది లేదు, మా గ్రామంలో అడిగింది లేదు. ఆయన ఏం చేస్తాడు? హైదరాబాదు ఆదోని చూసుకుంటాడు, పోతాడు. మా గ్రామాల్లో మేము తిరగలేకపోతున్నాము. మా గ్రామ పరిస్థితి చూడండి. మాకు వెంటనే రోడ్డు శాంక్షన్ చేయాలి.
కావాలి, కావాలి. MLA!
MLA! Down, down! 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 కావాలి రోడ్డు వెంటనే! కావాలి రోడ్డు వెంటనే! కావాలి.